హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని చూడబోతున్నాము. అది ఏమిటంటే dwaraka tirumala. దీనినే chinna tirupathi అని కూడా అంటాము. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ద్వారకా తిరుమలకు చేరుకోవడం ఎలా అంటే విజయవాడ రాజమండ్రి మార్గంలో ఏలూరుకు నలభై ఒక్క కిలోమీటర్లు, భీమడోలుకు పదిహేడు కిలోమీటర్లు, తాడేపల్లిగూడెంకు నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏలూరు తాడేపల్లిగూడెంలో ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగుతూ ఉంటాయి. భీమడోలులో ప్యాసింజర్ రైలు కూడా ఆగుతాయి. ఈ పట్టణాల నుండి మరియు చుట్టుపక్కల ఇతర పట్టణాల నుండి ప్రతిరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. మేమైతే ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి భీమడోలులో దిగాము. ఇక్కడ చూస్తే మనకు అందుబాటులో ఆటోస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒక్క పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. సో ఇక్కడ నుంచి మనం ప్రయాణం చేసుకుంటూ టెంపుల్కి అయితే చేరుకుంటాము. డైరెక్ట్గా మనల్ని టెంపుల్ దగ్గరే వాళ్ళు డ్రాప్ చేస్తారనమాట. టెంపుల్కి అయితే చేరుకున్నామండి. ఇక్కడ చుట్టూ కూడా స్వామివారికి సంబంధించిన వస్తువులు, అలాగే కొబ్బరికాయలు, పిల్లలకి సంబంధించిన బొమ్మలు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ జలప్రసాదం కూడా అవైలబుల్గా ఉంది. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే చూడండి, ఇక్కడ రైట్ సైడ్ మండపం కనిపిస్తుంది కదా. ఈ మండపంలో ఎక్కువగా మ్యారేజెస్ జరిపిస్తూ ఉంటారు. ఈ మండపానికి ఎదురుగానే స్వామివారి యొక్క పాదాలు అనేవి దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ కొబ్బరికాయని కొట్టేయచ్చు, లేదంటే పైన కూడా కొబ్బరికాయని కొట్టొచ్చండి. చూసారు కదా, స్వామివారి పాదాలను దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా మెట్ల మార్గంగా దక్షిణ రాజగోపురం గుండా మనం వెళ్తున్నాము. ఈ ఆలయం యొక్క విశేషం గురించి చెప్పాలంటే శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ద్వారకా తిరుమలలో కొలువుదీరి ఉన్నారు. స్వయంభువుగా ప్రత్యక్షమైన స్వామివారిని చీమల పుట్ట నుంచి వెలికితీసిన ద్వారకా అనే ముని పేరు మీదుగా ఈ ఆలయానికి dwaraka tirumala అనే పేరు వచ్చినట్లు పూర్వీకుల కథనం. సుదర్శన క్షేత్రమైన ఈ dwaraka tirumala చిన్న తిరుపతిగా కూడా ప్రసిద్ధి చెంది అశేష భక్త జనావళి నీరాజనాలు అందుకుంటోంది. తిరుమల తిరుపతి స్వామివారికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే చిన్న తిరుపతిలోనే తీర్చుకునేందుకు మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తులు, స్థానికులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని కలియుగ వైకుంఠవాసునిగా భావించే సేవిస్తూ ఉంటారు. తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ ముడుపులను, తలనీలాలను, మొక్కుబడులను ఇక్కడ సమర్పిస్తే తిరుపతి స్వామివారికి చెందుతాయని భావిస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన ప్రదేశాలలో ఈ మండపము ప్రత్యేకమైన ఆకర్షణీయమైన ప్రదేశంగా చెప్పవచ్చు. ఇక్కడ ఈ మండపంలోకి మనం వెళ్తూ ఉండగా విష్ణుమూర్తి యొక్క అన్ని అవతారాలు మరియు లక్ష్మీదేవి యొక్క అన్ని అవతారాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి.
చూశారు కదండి, ఈ విగ్రహాలు చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. ఈ మండపంలోకి రాగానే మనకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పెళ్ళిళ్ళు ఎవరైతే మొక్కుకుంటూ ఉంటారో ఆ మొక్కులు అనేవి ఈ మండపంలోనే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. మనం ఇంతకుముందు రాజగోపురం ఎదురుగుండా ఒక మండపాన్ని చూసుకున్నాం కదా, అక్కడ ఇంతకుముందు పెళ్ళిళ్ళు జరిగేవి, కానీ ఇప్పుడు అక్కడ చేయట్లేదండి. ఇక్కడే పెళ్ళిళ్ళు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ గుడి సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా రెండు కళ్యాణ మహోత్సవాలు అంటే వైశాఖ, ఆశ్వయుజ మాసాలలో జరుపుతారు. ఇందుకు కారణం స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని, అలాగే సంపూర్ణ విగ్రహాన్ని ఆశ్వయుజంలో ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత అత్యంత స్ఫూర్తిదాయకమైన మంత్రముగ్ధమైన అనుభూతిని పొందుతారు. పౌరాణిక దేవత వెంకటేశ్వరుడు విగ్రహ పరిమాణం వరకు కనిపిస్తాడు. దిగువ భాగం భూమిలో ఉన్నట్లు ఊహించబడింది. పవిత్ర పాదాలను బలిచక్రవర్తికి తన రోజువారీ పూజ కోసం పాతాళంలో సమర్పించినట్లు చెబుతారు. పదకొండవ శతాబ్దానికి చెందిన గొప్ప సంఘ సంస్కర్త శ్రీమద్ రామానుజులచే ప్రతిష్ఠించబడిన ప్రధాన విగ్రహం వెనుక ఉన్న శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం పూర్తి పరిమాణంతో దర్శనమిస్తుంది. స్వామివారి దర్శనం పూర్తి అయిన తర్వాత మండపం నుండి ఇలా బయటికి రావాలి. ఇక్కడ దేవాలయం యొక్క ఉచిత బస్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. స్వామివారి యొక్క అన్నప్రసాదాలు స్వీకరించాలి అనుకునే వాళ్ళు ఈ ఉచిత బస్సు ద్వారా కొండపైకి చేరుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చు. బస్సులోనే కాదండి, కాలినడకన నడుచుకుంటూ కూడా భక్తులు అన్నప్రసాదాలను స్వీకరించడానికి వెళ్తూ ఉంటారు. సో ఇది సుమారు రెండు కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. స్వామివారి యొక్క దర్శనం పూర్తి అవగానే తీర్థప్రసాదాలను తప్పకుండా స్వీకరించండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఈరోజు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం, అలాగే స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించడం మాకు మర్చిపోలేని మంచి అనుభూతిని కలిగించిందండి. సో మీరు కూడా ఈ స్వామివారిని దర్శించుకుని అనుభూతిని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.